నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇంటర్ కంప్లీట్ చేశాను సార్. మా కుటుంబ ఆర్థిక పరిస్థితి కారణంగా నేను చదవలేకపోయాను సార్. మీరు కలలకు రెక్కలు అనే ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టారని తెలుసుకొని ఆ ప్రోగ్రాం ద్వారా నాకెంతో ఇష్టమైన ఫ్యాషన్ డిజైనర్ కోర్స్ని రిజిస్టర్ చేసుకున్నాను సార్. ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను సార్. నేను మొదటిగా ఓటును నమోదు చేసుకున్నాను. నా మొదటి ఓటు మీకే వేయాలని నిర్ణయించుకున్నాను సార్. మిమ్మల్ని సీఎంగా చూడాలన్నదే మా కోరిక సార్.
ఇప్పుడు ప్రవళిక ఒక విషయం చెప్పింది. ఇప్పుడు ఆడబిడ్డలు గాని మగబిడ్డలకు గాని చదువుకోవాలని ఆశ ఉంటుంది. జీవితంలో అందరూ కూడా పైకి రావాలని ఆలోచన ఉంటుంది. ఉజ్వలమైన భవిష్యత్తు కావాలని ఆలోచన ఉంటుంది. అందరికి కూడా ఒక కలలో వెళ్తారు. అందుకే నేను సమైక్య ఆంధ్రప్రదేశ్ లో పెద్ద బోర్డులు పెట్టాను. Dare to dream, strive to achieve అని ఇరవై ఐదేళ్లకు మునిపే పెద్ద పెద్ద బోర్డు పెట్టి పిల్లల్ని ప్రోత్సహించాం. ఈ రోజు ఆ అమ్మాయి చెప్పినట్టు కొంతమంది కొన్ని కారణాల వల్ల, ప్రత్యేకమైన కుటుంబంలో ఉండే సమస్యల వల్ల చదువు మధ్యలో ఆపేసే పరిస్థితి వస్తున్నారు. అందుకే ఈ రోజు కలలకు రెక్కలనే కార్యక్రమం కింద పెట్టి ఏ పిల్లవాళ్ళు చదువుకోవాలన్నా, ఏ చదువు చదువుకోవాలన్నా ఎంత ఖర్చు అయినా రుణాన్ని ఇప్పించే బాధ్యత, అది కూడా గ్యారంటీ, ప్రభుత్వం ఇచ్చే గ్యారంటీ ఇచ్చి వడ్డీ లేని రుణాలు మీకు ఇప్పించి మీరు సంపాదించిన తర్వాత తిరిగి ఇన్స్టాల్మెంట్స్ గా కట్టే బాధ్యత తీసుకొస్తాం. మీకే కాకుండా ఇంకా పది మందికి ఉపయోగపడుతుంది. దీనికి ఏ చదువు చదువుకోవాలనో మేము కూడా మీకు గైడ్ చేస్తాం. మీరు కూడా ఆలోచించండి. మీలో ఎలాంటి టాలెంట్స్ ఉన్నాయో అవి కూడా చూసుకున్న తర్వాత మీరు నిర్ణయించుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరి కలలు నెరవేర్చే బాధ్యత ఒక అన్నగా, ఒక కుటుంబ పెద్దగా నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.